ఆహా ఏమి రుచి, తినరామై మరచి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మసాలా వంకాయ చేయబోతున్నాము. ఈ స్టైల్లో మాత్రం చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తిన్నాక మీరు కూడా పాట పాడాల్సిందే, అంత బాగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్ ధనియా, కొద్దిగా జీలకర్ర వేసి వేయించండి. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నానండి, కట్ చేసి అది కూడా వేయండి. వేసేసి వేయించి పక్కన పెట్టండి. అదే పెనం పైన 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను, 2-3 పచ్చిమిర్చి అండి, అది కూడా కట్ చేసి వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా అనేది వేసేయండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై చేయండి. పుదీనా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. 2 మినిట్స్ తర్వాత చూడండి మనకు ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ముందుగా మసాలాలు వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ జార్లో వేసేయండి. 4-5 బాదం పప్పులు 1 అవర్ ముందే నానబెట్టానండి, అవి కూడా వేసాను. కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి అది కూడా వేసేయండి. ముందుగా ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి అది కూడా వేసేయండి. కొద్దిగా చింతపండు నేను 1 అవర్ ముందే నానబెట్టానండి, అది కూడా వేస్తున్నాను. కారం అయితే 2.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేసానండి, సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon salt. Smooth paste వచ్చేలాగా పట్టండి. నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసాను. ఇప్పుడు ఆ మసాలా అంతా వంకాయల్లో స్టఫ్ చేయండి. స్టఫ్ చేసి పక్కన పెట్టండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టండి. బాండీ అనేది హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొద్దిగా సాజీరా, కొంచెం పట్ట, 4 లవంగాలండి. లవంగాలు వేసిన తర్వాత ఇప్పుడు స్టఫింగ్ చేసిన వంకాయలు ఉన్నాయి కదా, అది మొత్తం ఒకటి ఒకటి స్లోగా వేయండి. మసాలా కర్రీకి, పులుపు కర్రీకి కొంచెం గిన్నె అనేది వెడల్పుగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వంకాయలు వేసేసి వెంటనే కలపకండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది ఉడకనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మనకి కాస్త వంకాయలు ఉడికాయి కదా. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ 2 మినిట్స్ కుక్ చేయండి. 2 మినిట్స్ తర్వాత మిగిలిన మసాలా ఉంది కదా, మసాలా అంతా వేసేయండి. మసాలా వేసిన తర్వాత స్పీడ్గా మాత్రం గరిటె పెట్టి కలపకండి. కలపడం వల్ల మనకి వంకాయలు ఆల్రెడీ సగం ఉడికాయి కదా, విరిగిపోతాయండి. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది మగ్గనిద్దామండి. 2 మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, మగ్గింది కాస్త. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేయండి. కరివేపాకు వేసేసి కలపకండి. కలపకుండా మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి మసాలా కలర్ కూడా చేంజ్ అయింది. ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేయండి. వేసేసి కలిపేయండి. కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది దీన్ని ఉడకనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. వంకాయ కూడా ఉడికిందండి.
ఈ థిక్నెస్ సరిపోతుందంటే ఓకే అండి. మీకు ఇంకా గట్టి కావాలంటే ఇంకొక 2 మినిట్స్ అనేది కుక్ చేయండి. నేను ఇంకొక 2 మినిట్స్ కుక్ చేస్తున్నానండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇది ఇంకా థిక్నెస్ అనేది అయింది. ఇప్పుడు మనం దీంట్లో లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేద్దాం. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే, గుమగుమలాడే గుత్తి వంకాయ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే మాత్రం. Thank you watching this video. Bye friends.